తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక నియంత లెక్క పనిచేస్తూ ఉండు, నియంత పోకడకు పోతుండు. గత ప్రభుత్వం మీద ఒక దొర లెక్క, ఒక నియంత లెక్క పరిపాలన చేస్తుందని గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన రేవంత్ రెడ్డి గారు పలుమార్లు అన్నారు. వాస్తవం కూడా. ఆనాడు దాదాపు 179 కేసులు పెట్టినప్పటికీ ప్రభుత్వం అనేక మార్లు మాపైన మళ్ళా ఉల్టా కేసులు పెట్టి ఇయాటి కూడా కోర్టులో తిరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ రేవంత్ రెడ్డి గారు దాన్ని తలదన్నినట్టుగా ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీసిన, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన, ఒక ప్రభుత్వం ఎక్కడైనా పొరపాట్లు చేస్తే దీన్ని కరెక్ట్ చేసుకోమని చెప్పిన దీని మీద మేము రౌడీ షీట్లు పెడతాం, హిస్టరీ షీట్లు పెడతామని చెప్పారు. దీని మీద రేవంత్ రెడ్డి గారి మీద అసలు ఆయన హిస్టరీ ఏంది, ఆయన చరిత్ర ఏంది అని నేను ఈరోజు కమాండ్ కంట్రోల్లో రూమ్లో ఉన్నటువంటి 6వ ఫ్లోర్లో ఆయన కూర్చుంటుండు. ఈ మధ్యలో సెక్రటరియట్కి ఎక్కువ వస్తలేడు, ఆయన కూర్చొని ఆయన దందాలు చేస్తుండు. అక్కడికి వచ్చి అసలు నేను చరిత్ర చదువుతా అని చెప్పిన. ఈలోపే ప్రభుత్వం ఒక టెండర్ పాస్ చేసింది. దేనికోసం పాస్ చేసింది? ఈరోజు మీరు వ్యక్తిగతంగా గోప్యంగా మీరు ఏది మాట్లాడుకున్నా, మీ వాట్సాప్లో కానీ, టెలిగ్రామ్లో కానీ, ఫేస్బుక్ మెసెంజర్లో కానీ, లేకుంటే ఇన్స్టాగ్రామ్లో కానీ, ట్విట్టర్లో కానీ మీరు ఏ మెసేజ్ చేసినా ఏం చేసినా దాన్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేయాలి. ఎక్స్ట్రాక్ట్ చేసే టెక్నాలజీ అంటే దాని నుండి మీరు మొత్తం బయటికి లాగాలి. ఆ వ్యక్తిగతం అనేది దేనిది కూడా ఉండద్దు. దానికోసం మేము టెండర్లు పిలుస్తాం. టెండర్లు ఉన్నవాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు మీరు పాల్గొనండి. ఇది ఒక PEGASUS లాంటిది అన్నట్టు. ఒక PEGASUS ఇదివరకు మన మోడీ గారు ఇజ్రాయెల్కి ఒక టెక్నాలజీ తీసుకొని వచ్చి మా అందరి గోప్యతని ఈరోజు బయట పెడుతూ మా ఫోన్లు ట్యాపింగ్ చేస్తుండని చెప్పేసి ధర్నాలు చేస్తుండ్రు, రాస్తారోకోలు చేసిండ్రు. వారిపైన ఈరోజు అదే విధంగా ఈయన ఇజ్రాయెల్కి వెళ్ళి తెస్తారు కానీ ఓపెన్గా బాగా లీగల్గా ఈరోజు వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛని ఈరోజు భంగం కలిగించే విధంగా వాళ్ళందరి ఫోన్లు మేము బాజాబ్తా వింటాము అనే విధంగా ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకంగా టెండర్లకు కాల్ఫర్ చేసిండ్రు. ఈ పక్కన మీరు బోర్డులో కూడా పెడతా, Telangana technology services limited CSTGS CSB ఇది సాఫ్ట్వేర్ ఒకటి చేసిండ్రు. Bid closing date and time 28/8/2028 రోజున ఈ ప్రొక్యూర్మెంట్ పోర్టల్ ద్వారా మీరు ఇది చేసుకోవచ్చు అని చెప్పిండ్రు. అయితే ఇందులో ముఖ్యంగా వీళ్ళకి కావాల్సిన నీడ్స్ ఏంటంటే ఈరోజు ఇందులో వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మీరు ఏమేమి ఇనవాడాలి, అలౌ ఎక్స్ట్రాక్షన్, ఇక ఇక్కడ క్లౌడ్ డేటా ఎక్స్ట్రాక్షన్ క్యాపబిలిటీ అంటే వేరోళ్ళు ఏం మాట్లాడుకుంటుండ్రు, ఏం వీడియోలు ఉన్నాయి వాళ్ళ ఫోన్లో, అవి మొత్తం తీసుకోవాలని. అసలు ఆయన పెట్టిందే మనం చదువుతాం, వేరే ఏం అవసరం లేదు. Should allow access To allow access to remote cloud data sources to obtain, decode, save and perform analysis of the data. నువ్వు క్లౌడ్లో కానీ ఎక్కడ కూడా ఏం పెట్టుకున్నా కానీ దాన్ని పూర్తిగా మీరు మాకు అందించగలగాలి అనేది ఒకటి. There should be a single software, ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేయమంటారు. Software interface in which users can review device data and cloud data through a single tool and with a unified experience for a seamless and simplified review process. నేను అనుకుంటా ఇది ఆల్రెడీ కొంత మ్యాచ్ ఫిక్సింగ్ అయినట్టుంది. పేరు కోసం నామమాత్రంగా ఇది టెండర్ క్వాలిఫై చేసినన్నేమో అనుకుంటున్నా. The data from the cloud sources should be from the private domain, including data from social media applications, instant messaging applications, lifestyle applications, web pages, live storage sources and other content available on cloud using a process which is forensically sound. ఈరోజు ప్రతిదీ మీరు డౌన్లోడ్ చేసుకోగలగాలి, దాన్ని ఆ విధమైన సాఫ్ట్వేర్ చేయమంటారు. The software should allow access to remote cloud data sources using cloud login keys from mobile devices supporting iOS and Android. It should also identify, leverage cloud tokens and passwords from computer and browsers to expand available cloud sources to investigate. ఇక ఎవరెవరి ఫోన్లలోనే కాదు, కంప్యూటర్లో, ల్యాప్టాప్లో మనం ఏవి కూర్చున్నా కానీ అవి గుంజేటట్టుగా. ఇక ఇంకా ఉన్నది సపోర్ట్ ఎక్స్ట్రాక్షన్, అంటే మన లోపల ఉన్నది మొత్తం వాళ్ళు గుంజుకుంటట్టుగా. Extraction of different content types from the data sources, which includes messages, images, videos, files, contacts, calls, user profile, locations, user activities and backups. ఇక మనము తప్పించుకునే ఛాన్సే లేదు. తెలంగాణ ప్రజలు ఎవరు కూడా ప్రభుత్వం ఉందిగా తప్పించుకునే ఛాన్సే లేదు. మీ దగ్గర ఉన్న గోప్యత కంప్లీట్గా ఈరోజు రేవంత్ రెడ్డి చేతికి వెళ్ళిపోతుంది కంప్లీట్గా. Provide a visibility of cloud extraction process to user. It should provide a view of the current status of each data source extraction with option to cancel the process if required. All users to gather private user data with appropriate legally authority. Legally authority అంటే హోంమంత్రి ఆయన్నే, ఇక ఆయన దృష్టిలో ఇది లీగల్గా అన్నట్టు. From over 60 of the most popular social media cloud based sources. ఇక ఇప్పుడు కథ మొదలైంది. ఎక్కడెక్కడికి వెళ్ళి 60 పాపులర్ సోషల్ మీడియా అంటే ఏం లేదేది, Facebook, Telegram, WhatsApp, Viber, Twitter, Gmail, AOL mail, Dropbox, Uber, Skype, Instagram, TikTok, Line, LinkedIn, Snapchat, credentials provided by the subject. ఇంకోటి messages, linked public, Discord, Google Drive, etcetera using login mobile devices or PCs retrieved from personal files. Personal అంటే ఏంది ఇక్కడ? మన వ్యక్తిగతం, ఆ ఫైళ్ళకి వెళ్ళి తీయాలంట. Via other discovery means to gain access to time sensitive evidence. ఇక ఎంత భయంకరం చెప్పండి. ఇక వ్యక్తిగతం ఏమైనా ఉందరా చెప్పండి. ఇక దీని గురించి ఇప్పుడు ఒక క్రిమినల్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఉంటే ఆ క్రిమినల్ ఆలోచనలు మొత్తం ఉన్నాయి, ఇలా మొత్తం ఉన్నది. ఇక మన వ్యక్తిగత జీవితం ఏముండదు. ఇక allow extraction of Facebook location history data to provide information about location of a device or account. ఇక డివైస్ ఎక్కడంటే నేను నా ఫోన్ పట్టుకుని నేను ఎక్కడెక్కడ పోతే దాన్ని అక్కడ ఆ స్థలాన్ని లొకేషన్ చేసేటట్టుగా కూడా ఈ సాఫ్ట్వేర్ ఉండాలంటున్నారు. Should have the media classification capability to detect and categorize images and video frames into key categories. This capability should be selectably and user should be able to decide it he wants to run the media classification on a particular case. The media ఇది కేసుల పేరుతో ఇక కంప్లీట్గా మన డేటా గుంజనికి వేస్తున్నటువంటి ఎత్తుగడ. The media classification capability should be based on machine learning to automatically identify media files related 35+ key categories like cars, credit cards, documents, drugs, faces, photo IDs, flags, food, gatherings, screenshots, handwriting, maps, money, nudity, tattoos, weapons and suspected CSA అంటే చైల్డ్ సెక్షువల్ అబ్యూస్. ఇవి కొన్ని ఇవి చూపెడుతున్నా కానీ, ముందుకు ఇవి చూపెడుతున్నా కానీ వెనుక ఉన్న ఉద్దేశం మాత్రం కంప్లీట్ డిఫరెంట్. ఏది ఇందులో వీళ్ళని పట్టుకొని కాదు, ఈరోజు ఆయనకు పడనోళ్ళు, ఆపోజిషన్ పార్టీ ఉన్నోళ్ళు, ఈరోజు ముఖ్యంగా సోషల్ మీడియా అనేది ఆయన మెడకు చుట్టుకున్నట్టుగా ఉన్నది. ఆయన చేసే తప్పిదాలను ఎప్పటికప్పుడు బయట పెడుతుంది కాబట్టి వీళ్ళని పట్టాలని. Allow use of cloud login keys from the mobile devices. ఇక మన ఫోన్లోకి వెళ్ళి మొత్తం చూస్తారు. And using cloud keys, it should result in mimicking the mobile device, thus leaving minimal login traces and generating little or more alerts to the end user. Also allow extraction from a variety of remote cloud data sources using known username and password. ఇక ఇవి కూడా దొబ్బేటట్టుగా. Support reduction of extraction time from cloud storage sources used as Google Drive, Dropbox, OneDrive, etc. by pre-selection of specific files and Directories of extraction. ఇక ఏమున్నా చెప్పండి, ఇలా కంప్లీట్గా మన డేటా ఏది లేకుండా support extraction of several files revisions from cloud storage. ఇక కంప్లీట్గా మన పాస్వర్డ్లకి వెళ్ళి మొదలుపెట్టి మన వ్యక్తిగత ఇక గూగుల్ పాస్వర్డ్ దొబ్బేసిందంటే ఇక అందులో మన పేటిఎం కానీ ఇవి కానీ గూగుల్ పే కానీ ఇక ప్రతిదీ వాళ్ళ చేతికి వెళ్ళిపోయే అంత భయంకరంగా ఈరోజు support extraction Samsung backup files including photos, calls, messages and notes. ఇక ఏమున్నది, ఇక మన ఫోన్ మొత్తం కంప్లీట్గా ఇక వాళ్ళ చేతిలో ఉన్నట్టే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లో ఇది మొత్తం ఉన్నట్టే. ఇంత దరిద్రపైన ఆలోచన ఎందుకు వస్తుంది? ఇంత దరిద్రపు ఆలోచనలు, ఇంత దరిద్రపు ఏది బుద్ధులు ఎందుకు వస్తున్నాయి? ఈరోజు నీకు లేక లేక ఒక అవకాశం వచ్చింది. అవకాశం వచ్చిన దాన్ని మంచిగా స్వేచ్ఛగా మరగాలి, జనం కోసం బతకాలి. ఈరోజు జరిగిన ఉద్యమాలన్నీ కూడా స్వేచ్ఛ కోసమే, స్వేచ్ఛ కోసమే. ఆ స్వేచ్ఛ కోసం జరిగినటువంటి ఉద్యమాలలో ఈరోజు మన దేశ స్వాతంత్రమే కానీ లేకుంటే మన రాష్ట్ర విభజనే కానీ ఇవన్నీ జరిగినాయి ఆ స్వేచ్ఛ కోసమే. కాబట్టి ఆ స్వేచ్ఛనే నువ్వు హరించే విధంగా ఈరోజు నీవు ఇటువంటి తీసుకొని వచ్చేసి కంప్లీట్గా ఈరోజు వ్యక్తిగత స్వేచ్ఛను లాగే విధంగా నువ్వు మాట్లాడితే ఎట్లా చెప్పండి? ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఎట్లా చెప్పండి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇంత భయంకరంగా ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఇక ఈ తెలంగాణలో ఎవరిని కూడా వ్యక్తిగతం ఉండద్దు, ఎవరు ఉద్యమాలు చేయొద్దు, ఎవరు నాకు వ్యక్తిగతంగా మాట్లాడద్దు, ఈరోజు ఎవడు మాట్లాడినా వాళ్ళ మీద నేను రౌడీ షీట్లు పెడతా, కేసులు పెడతా, జైళ్ళకు పంపుతా అనే ధోరణిలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఇంతకు దారుణాన్ని మించిన ఏమైంది? ఏమున్నా చెప్పండి. ఇక రాహుల్ గాంధీ గారు పోతారు. రాహుల్ గాంధీ పోయి PEGASUS ఒక సాఫ్ట్వేర్ తెచ్చిన మా ఫోన్లన్నీ ట్యాప్ చేస్తున్నా అని చెప్పేసి ఆయన ధర్నాలు, కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేస్తుంది. ఆ ధర్నాల అప్పటి పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ధర్నాలో పాల్గొంటాడు. కానీ ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఈ విధంగా మంది ఫోన్లు విననికి, మంది ఫోన్ ఏం చెప్పిండి నండి. ఇగో రాహుల్ గాంధీ గారు దీని గురించి ఏం చెప్పిండంటే, Rahul Gandhi, the leader of the Indian National Congress, later claim that the Prime Minister hit the soul of democracy by using Pegasus. He went on the chair a meeting consisting of many opposition party leaders jointly in parliament for discussion of Pegasus. Pegasus పైన రాహుల్ గాంధీ గారు ఇది ఒక ఆత్మను కొట్టేయడమే అని చెప్పేసి అన్నాడు. ఒకసారి రాహుల్ గాంధీ గారు ఏమన్నారో ఒకసారి ఇందాం. ఎందుకంటే ఆయన రాష్ట్రానికి ఒక్కొక్క తీరుగా మాట్లాడుతుండ్రు, వాళ్ళు ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క తీరుగా మాట్లాడుతుండ్రు.
Is the heart of
ఇక్కడ ఒక నియంత లెక్క వాళ్ళ ముఖ్యమంత్రి చేస్తూ ఉంటే
I myself Had Pegasus on my phone. Large number of politicians have Pegasus on my phone, on their phone. I've been called by intelligence officers who tell me, listen, please be careful what you're saying on the phone because we are sort of recording this stuff. So this is a constant, constant pressure that we feel. Cases on opposition, I've got a number of criminal libel cases for things that should under no circumstances be criminal libel cases. But that's the story, right? And that's what we are trying to defend. So we arrive in Kashmir, and Kashmir is this so-called violent place. And as I entered Kashmir, the security guys come to me and say, listen,
ఇక్కడ రాహుల్ గాంధీ గారు పెగాసస్కు వ్యతిరేకంగా మాట్లాడిండు. నా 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 వ్యక్తిగతాన్ని మొత్తం కంప్లీట్గా ఈరోజు హరిస్తూ ఉన్నది ప్రభుత్వం అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడిండ్రు. మరి సేమ్ అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అధికారం, నీ కాంగ్రెస్ పార్టీ అధికారం ఇక్కడ ఉన్నది. రాహుల్ గాంధీ గారు మీరు అధికారంలో ఇక్కడ ఉన్నారు, ముఖ్యమంత్రిగా మీరు ఇక్కడ ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రిగా మీ మనిషి ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉంటాడు. మీరు ఎందుకు దీని గురించి మాట్లాడతలేరు? ఎందుకు దీని గురించి మీరు ఇది తప్పు అని చెప్పి ఎందుకు అంటలేరు? ఇక్కడ మీ ఇన్ఛార్జ్ ఉంది మీనాక్షి నటరాజన్ గారు, మరి ఆమె ఏం చేస్తుంది? ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో చూద్దాం PEGASUS గురించి. ఇదే వ్యక్తిగతంగా
సాఫ్ట్వేర్ను కొనుగోలు చేసి అంతర్జాతీయ తీవ్రవాదం నుంచి దేశాన్ని కాపాడడానికి, సరిహద్దుల్లో భారత్లోకి చొచ్చుకొస్తున్న చైనా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఇతర దేశాలు మన దేశ సరిహద్దులు దాటి లోపలికి చొచ్చుకొచ్చి దేశ భద్రతకు భంగం కలిగిస్తుంటే అట్లాంటి అంశాలను నిరోధించడానికి, అదేవిధంగా ఈ దేశంలో ఐఎస్ఐ తీవ్రవాదులు జాతీయ స్థాయిలో అక్కడక్కడ బాంబులు పెట్టి ప్రజల్ని చంపే ప్రయత్నాలు కానీ, ఈ దేశంలో తీవ్రవాదాన్ని పెంచి పోషించడానికి ప్రయత్నం చేస్తుంటే వాటిని నిలువరించడానికి వాళ్ళ సమాచారాన్ని ముందస్తుగానే తెలుసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి రాజ్యాంగబద్ధంగా ఇజ్రాయెల్ దేశంలో ఉండే NSO group company నుంచి భారత ప్రభుత్వం కొనుగోలు చేసిన ఈ సాఫ్ట్వేర్ను ఆ పర్పస్కు కాకుండా ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ప్రశ్నిస్తున్న ప్రతిపక్ష నాయకులు, ప్రధానంగా రాహుల్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి ఆఫీసులో పనిచేస్తున్న ముఖ్యమైన ప్రతినిధులు, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జిలు, చీఫ్ జస్టిస్ గా గొగోయ్ గారి మీద కొన్ని ఆరోపణలు చేసిన మహిళకు సంబంధించిన బంధువుల ఫోన్లు, అంటే న్యాయస్థానాల న్యాయమూర్తులు ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు వాళ్ళు చేసిన తప్పిదాల మీద వాళ్ళకు అనుకూలంగా తీర్పులు ఇవ్వకపోతే వాళ్లను, అదేవిధంగా మీడియా సంస్థలలో ఉండే ప్రభుత్వ తప్పిదాలను, అవినీతిని బయటకు వెలితీసే జర్నలిస్టుల ఫోన్లను, ఆ సంస్థల యొక్క యజమానుల ఫోన్లను 2019 జనరల్ ఎలక్షన్స్ అప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్న వ్యక్తి నరేంద్ర మోడీ గారి ప్రచారంలో జరుగుతున్న తప్పిదాల మీద చర్యలు తీసుకోవాలనుకుంటే అతని మొబైల్ను ఈ విధంగా, అంటే రాజ్యాంగబద్ధమైన పదవులలో ఉన్న చాలా మంది ప్రతిపక్షాలను, జడ్జులను, పత్రికా యజమానులను, జర్నలిస్టులను, ఇలా సమాజం మేలు కోరి పనిచేసే వాళ్ళ అందరి ఫోన్లను హ్యాక్ చేసి ఈ ప్రభుత్వ దేశ భద్రతకు, ఈ ప్రభుత్వం దేశ భద్రతకు భంగం కలిగించే విధంగా దేశ ద్రోహానికి పాల్పడి ఇంతమంది కొన్ని వేల ఫోన్లు హ్యాక్ చేయడం జరిగింది జాతీయ స్థాయిలో. మీకు అందరికీ తెలుసు.
సేమ్ అదే విధంగా ఈరోజు సేమ్ ఏదైతే నరేంద్ర మోడీ గారు చేసిండ్రు, చేస్తుండ్రు, చేసిండ్రు అని చెప్తా ఉండో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, అదే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చేయబోతా ఉన్నారు. ఇవన్నిటి పేరు మీద, ఇక్కడ అక్రమాలను అరికట్టే దాని పేరు మీద ఈరోజు ట్విట్టర్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ప్రతి ఫోన్లో ఉన్న డేటాను మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేయాలి, అందులో ఉన్నది మొత్తం బయటికి లాగాలే. ఈరోజు నన్ను ప్రశ్నించేవారిని, నన్ను నిలవరించేవారిని, అదే కదా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఆ రోజు ప్రశ్నించిందంట, ఆ రోజు నిలదీసిందంట, కాబట్టి ఆయన మొత్తం గుంజిండంట. రేపు ఇక్కడ తెలంగాణలో కూడా నా గురించి అట్లా ఎవరెవరు మాట్లాడుతుండ్రు, నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరెవరు మాట్లాడుతుండ్రు, నేను చేసిన తప్పిదాలను ఎవరు ఏలెత్తి చూపెడుతున్నారు, నేను చేసిన అక్రమాలను ఎవరు ఏలెత్తి చూపెడుతుండ్రు, ఈరోజు వివిధ టెండర్లతోనే నేను దోసుకునే దోపిడీ గురించి ఏ విధంగా ఏలెత్తి చూపెడుతుండ్రు, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఈరోజు వాళ్ళు దాన్ని బట్టి నాకు అవకాశం ఇస్తే నేను వాళ్ళ లెక్కనే చేస్తా ఉన్నా అనేది చూపెట్టేటోళ్ళు ఈరోజు సేమ్ గత ప్రభుత్వం చేసిన ఫోన్ ట్యాపింగ్లు ఈరోజు నేను చేస్తే తప్ప అనే తీరుగా ఈరోజు ఉన్నది. తెలంగాణ ఏర్పడ్డ కాంచెలి వ్యక్తిగత స్వేచ్ఛ అనేది లేకుండా అయిపోయింది. తెలంగాణ ఏర్పడ్డ కానికి ఈరోజు వ్యక్తిగత జీవితం లేకుండా అయిపోయింది. ఈరోజు ప్రతిదీ బహాటంగా వాళ్ళ తీసుకోవడం, బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించడం అనేది తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి నేటి వరకు అది జరుగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉన్నది. దీనికి ఎక్కడ కామా ఫుల్ స్టాప్ అనేది లేకుండా ఈరోజు నడుస్తూనే ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని నిర్వహించిన అవసరం ఉన్నది. మీరు పోలీసులతోని అరెస్టులు చేపిస్తారా, లేకుంటే మా మీద కేసులు పెట్టించుకుంటారా, ఇంకా ఏమన్నా కేసులు, ఇంకా ఏమన్నా ఉంటే ఏమన్నా పెట్టుకో, మాకేం ఇబ్బంది లేదు. కానీ ఏ స్వేచ్ఛ కోసం జరిగినటువంటి పోరాటంలో అనేక మంది అసవులు బాసిండ్రు. ఆ స్వేచ్ఛ కోసం మా పోరాటం కొనసాగుతుంది. ఈ సాఫ్ట్వేర్, ఈ టెండర్లు వెంటనే రద్దు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఈ టెండర్లు అవసరమే లేదంటున్నా. సైబర్ క్రైమ్ ఒక డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఏం చేయాలనో, వాళ్ళ డ్యూటీస్ ఏందో వాళ్ళు చూసుకుంటారు. అందులో నువ్వు ఏలు పెట్టి గెలకాల్సిన అవసరం లేదు. నువ్వు చక్కగా ఉంటే చాలు, నువ్వు ప్రజలకు అందుబాటులో ఉంటే చాలు, నీకు మంచి ఆలోచనలు ఉంటే చాలు. దరిద్రపు ఆలోచనలు, దరిద్రపు బుద్ధులు, ఎవరిని ఎట్లా దోసుకోవాలి, ఏ స్కీమ్ పైన ఎంత మింగాలి, ఎవరిని ఏ విధంగా వాళ్ళను ఇబ్బంది పాలు చేయాలి అనే ఆ దరిద్రపు ఆలోచన ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న ప్రతి ఒక్కరికి రోగం వస్తుందేమో అనుకుంటున్నాను నేను.
ఆ మంత్రులకు జాగరాలో కూర్చున్న వాళ్ళకి అందరికీ రోగాలు వస్తున్నాయేమో అనుకుంటున్నా నేను. ఆ ఛాంబర్ల బొంగనే దరిద్ర అది ఆవరిస్తుందేమో అనుకుంటున్నా నేను. గతంలో ఉన్నోడు ఇదే తిరుగుండే, ఇప్పుడు ఈయన ఇదే పని చేస్తుండు. కాబట్టి ఆలోచన మీరిద్దరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, మీరిద్దరు ఏ PEGASUS సాఫ్ట్వేర్ గురించి మీరు ఖండించిండ్రు, దేని గురించి ఎవరి వ్యక్తిగత జీవితాల గురించి వీళ్ళు లాగే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి మీరు ఖండించిండ్రు. ఇప్పుడు అది కంప్లీట్గా మీరు మీ హస్తాలకు తీసుకునే ఆలోచన చేస్తూ ఉండ్రు. ఇది ప్రజాస్వామ్యం యొక్క స్పిరిట్కు ఈరోజు దీనికి ఇది కంప్లీట్ విరుద్ధం అని రాహుల్ గాంధీ గారే చెప్పిండ్రు. 100% ఈరోజు తెలంగాణలో కూడా అదే జరుగుతూ ఉంది. తెలంగాణలో అదే జరుగుతూ ఉంది. దానికి ఆద్యం పోస్తున్నది స్వయాన రాహుల్ గాంధీ గారి ప్రభుత్వం. ఖచ్చితంగా దీని మీద ఈరోజు లైవ్లో ఇంకా మరిన్ని విషయాలు నేను లోతుగా తీసుకొని వెళ్తా. దీన్ని చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దీన్ని షేర్ చేయండి. ప్రభుత్వం చేస్తున్న ఈ టెండర్లను కంప్లీట్గా దీన్ని రూపుమాపేదాకా, దీన్ని రద్దు చేసేదాకా పోరాటం కొనసాగాలి. తెలంగాణలో ప్రతి పౌరుడి ఉద్యమంలో పాల్గొనాలి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.